మీరు చూస్తున్నారు M R T V Telugu channel Hyderabad. M R news effect board అధికారుల్లో కదలిక. కంటోన్మెంట్ రోడ్లు గుంతలపై ఎంఆర్ న్యూస్ కథనానికి బోర్డు అధికారులు స్పందించారు. బోర్డు నామినేటెడ్ సభ్యురాలు అధికారులు ఫణికుమార్, ఉమాశంకర్లు స్వయంగా వెళ్లి సమస్యను తెలుసుకున్నారు. సమస్యను పరిష్కారం చేసేందుకు హామీ ఇచ్చారు. కొన్ని నెలలుగా ఈ సమస్య వాహనదారులకు నరకాన్ని చూపింది. మరోవైపు ట్రాఫిక్ మళ్లింపులతో ఈ సమస్య మరింత తీవ్రంగా మారింది. ఇప్పటికైనా ఈ సమస్యకు పరిష్కారం లభిస్తే ప్రయాణికులకు ఉపశమనం కలగనుంది. పరిష్కారం కోసం అధికారులు ఏ మేరకు ప్రయత్నం చేస్తారో లేదో అన్నది తెలియాల్సి ఉంది. ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణంలో ప్రజలకు ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులకు కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఆదేశించారు. ప్యారడైజ్ నుంచి బోయిన్పల్లి వరకు నిర్మిస్తున్న ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణ పనులు ప్రారంభం కావడంతో ట్రాఫిక్ సమస్యలను, దారి మళ్లింపు వివరాలను తెలుసుకున్నారు. ట్రాఫిక్ పోలీసులు, అధికారులు ట్రాఫిక్ ఆంక్షలను విధించి వాహనాలను దారి మళ్లిస్తున్నారని ఆయన స్పష్టం చేశారు. అభివృద్ధి పనులు జరుగుతున్న నేపథ్యంలో వాహనదారులు ఇతర దారుల్లో ప్రయాణం చేయాలని సూచించారు. రెండు రోజుల్లో కొన్ని మార్పులు చేసి సుఖ ప్రయాణం సాగేలా చర్యలు చేపట్టాలని సూచించారు. స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి క్షేత్రస్థాయిలో పర్యటించి ట్రాఫిక్ సమస్యలను తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో traffic additional D C P Venugopal Reddy, A C P Shankar Raju, traffic C I, S I, H M D A deputy engineer Vidyasagar, traffic సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో ట్రాఫిక్ ఆంక్షలు కొనసాగుతున్నాయి. ఎలివేటర్ కారిడార్ నిర్మాణ పనులు ప్రారంభం కావడంతో ట్రాఫిక్ మళ్లింపులు తప్పడం లేదు. ఈ మళ్లింపులతో వాహనదారులకు అవస్థలు తప్పడం లేదు. దారి మళ్లించిన వాహనాలు తాడ్బండ్ నుంచి డైమండ్ పాయింట్ మీదుగా కేజేఆర్ గార్డెన్, జేబీఎస్ కు వెళ్లాల్సి వస్తోంది. మళ్లింపుల వివరాలు తెలియకపోవడంతో వాహనదారులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ సెంటిమెంట్ అంటే ప్రజలు డెవలప్మెంట్ అని అంటున్నారని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్పష్టం చేశారు. ఎన్నికల ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ దూసుకుపోతోందని అన్నారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు కోసం ఎర్రగడ్డ డివిజన్ పరిధిలోని బస్తీలు, కాలనీలలో ఇంటింటి ప్రచారం చేసినట్లు ఆయన వెల్లడించారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరించారు. ప్రజల నుంచి వస్తున్న విశేష స్పందన లభిస్తోందని అన్నారు. కాంగ్రెస్ పార్టీకి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భారీ మెజారిటీతో గెలవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. ఈ ప్రచార కార్యక్రమంలో మంత్రులు జూపల్లి కృష్ణారావు, దామోదర రాజనరసింహ, గడ్డం వివేక్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఎమ్మెల్యేలు రాజేష్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, మేఘారెడ్డి, ఎమ్మెల్సీలు, చైర్మన్లు, కార్పొరేటర్లు పాల్గొన్నారు.
అమ్మా కైసే అందరు బాగు బాగుండాలి. కష్టం గుర్తుకు.
కార్ఖానా పోలీస్ స్టేషన్లో రక్తదాన శిబిరంను ఏర్పాటు చేసినట్లు సిఐ అనురాధ తెలిపారు. నార్త్ జోన్ డీసీపీ ఆదేశాల మేరకు పోలీసు అమరవీరుల స్మారక వారోత్సవాల్లో భాగంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయగా మడ్ఫోర్ట్ అంబేద్కర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు పాల్గొని రక్తదానం చేశారని ఆమె వివరించారు. ఈ కార్యక్రమంలో హేమంత్, సాంబా, అశోక్, వెంకట్రాములు, బాలరాజు, రామ్జీ, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
అమరవీరుల స్మారక దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా న్యూ బోయిన్పల్లి పోలీస్ స్టేషన్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినట్లు సిఐ తిరుపతిరాజు తెలిపారు. ఈ శిబిరంలో ఒకటో ward T M R P S cantonment incharge social worker Ramarao తన టీంతో కలిసి రక్తదానం చేసినట్లు వివరించారు. నార్త్ జోన్ డీసీపీ సాధన రష్మి పెరుమాల్ ఆదేశాలతో రక్తదాన శిబిరంను నిర్వహించినట్లు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Bowenpally S I crime D I Anand Kumar, admin S I Shivashankar, S I Avinash Babu, స్థానికులు భాస్కర్, లడ్డు, దయానంద్, అశోక్, రితీష్ తదితరులు పాల్గొన్నారు. తాజా వార్తల కోసం MR TV Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.